Nine TV digital కి స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏ ఎల్ పురం మేజర్ పంచాయతీలో జాతిపిత శ్రీ మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి కార్యక్రమం స్థానిక శ్రీ వాసవి ఆర్యవైశ్యులు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా హాజరైన గ్రామ సర్పంచ్ లోచల సుజాతను ఎన్సీసీ స్టూడెంట్స్ గౌరవ వందనంతో గ్రామ పెద్దల సమక్షంలో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పూలమాల ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సత్యాగ్రహమే ఆయుధముగా అహింస మార్గంలో పోరాడి కోట్లాది భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని అందించిన జాతిపిత మహాత్మా గాంధీ అని అన్నారు. దేశం అభివృద్ధి చెందాలంటే గ్రామాలే పట్టుకొమ్మలని, గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కూడా జాతిపిత మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి వై శ్రీనివాసరావు, విశ్రాంత ఉపాధ్యాయులు రెడ్డి అచ్చిరాజులు, ఏఎస్ఐ ఆళ్ల నూకరాజు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దర్శి ప్రసాద్ మరియు సంఘ సభ్యులు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పాత్ర పోషించ పోషించడంలో గాంధీజీ గారు ప్రముఖ పాత్ర పోషించారు. ఇవన్నీ కూడా మన చరిత్ర తెలుసుకొని మరి గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని చెప్పారు. మరి మనం భారతీయ పౌరులుగా మన దేశానికి మంచి స్వాతంత్ర సమరయోధులకి ఆ నివాళులు అర్పిస్తూ మన గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకొని మరి దేశానికి పట్టుకొమ్మలుగా ఉంచాలని అందరికీ మనవి చేస్తూ జై గాంధీజీ గారు.